కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజా సంక్షేమం కంటే బిఆర్ఎస్ ఎమ్మెల్యేలపై ఒత్తిడి తెచ్చే లక్ష్యంగా కాంగ్రెస్ పనిచేస్తోందని, కాంగ్రెస్ పార్టీలోకి టీఆర్ఎస్ నేతలను చేర్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఒప్పుకోకపోతే కేసులు పెడుతున్నారు. అర్ధరాత్రి ఎమ్మెల్యే సోదరుడు మధుసూదన్ రెడ్డిని అరెస్టు చేయడం అక్రమం. అరెస్టు చేసేటప్పుడు ప్రొసీజర్ ఉంటుంది. ప్రజాస్వామ్య రహితంగా అరెస్టు చేయడం ఘోరం. పదేళ్లలో ఎప్పుడూ బీఆర్ఎస్ పార్టీ అధికార దుర్వినియోగానికి పాల్పడలేదు. బెయిలబుల్ అఫెన్సెస్ ఉన్నా ఏదో ఒక విధంగా క్యారెక్టర్ డ్యామేజ్ చేసి లొంగ తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు.
నాయకులు న్యాయబద్ధంగా ఏదైనా పనిచేస్తే కూడా ఏ రకంగా మీరు అక్రమ కేసులు పెట్టి మమ్మల్ని వేధిస్తున్నారో తప్పకుండా రేపు ప్రజల్లోకి తీసుకెళ్తాం, ప్రజాక్షేత్రంలో వివరిస్తాం, ప్రజాక్షేత్రంలోనే కాంగ్రెస్ పార్టీకి శిక్ష పడే విధంగా చేస్తాం. అనడం, చేరకపోతే ఈ రకంగా వేధించడం. ఇలా మా బీఆర్ఎస్ పార్టీ నాయకులను కానీ, మా శాసనసభ్యులను కానీ, మా పార్టీ నాయకులను రక ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షాలు ఎంత బలంగా ఉంటే ప్రజాస్వామ్యం అంత బలంగా ఉంటుంది చేస్తున్నారు. ఇది ఏ రకమైన
ఈరోజు దాన్ని మీరు అనవసరమైనటువంటి కేసులు పెట్టి రాత్రి మూడు గంటలకు ఒక మర్డరిస్టు, ఒక దొంగను అరెస్ట్ చేయడానికి వంద మంది పోలీసులు, సిఐలు వచ్చి ఇంటి మీద అటాక్ చేయడం జరిగింది శాంతినగర్లో.